అందుకే చెప్పిళ్ళు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎప్పుడు చెప్పిన. నేడు ఢిల్లీకి రేవంత్, నేడు సిడబ్ల్యూసి సమావేశానికి హాజరు, లోక్సభ ఎన్నికలపైన చర్చలు, సీఎంతో పాటు ఉత్తమ్ దామోదర్ సైతం. నేటి కలెక్టర్ల కాన్ఫరెన్స్ వాయిదా. తెలంగాణలో అత్యంత కీలకమైనది కలెక్టర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ కాన్ఫరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటిది కాన్ఫరెన్స్ను కూడా పక్కన పెట్టి ఢిల్లీకి పోతున్నాడు. అదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉంటే కాన్ఫరెన్స్ చేసుకుని ఎటైనా పోతాడు. డిఫరెన్స్ నేను చెప్తున్నా అంతే. ఢిల్లీకి వెళ్లాల్సిన పరిస్థితే. కేటీఆర్ చెప్పిన దాంట్లో ఎలాంటి డౌటు లేదు, ప్రతి దానికే ఢిల్లీ. నేను చెప్తున్నా 100 రోజులలో 100 ఛానళ్ళు అయినా స్టార్ట్ చేస్తాను నేను. నా వెనక ఎవరు వచ్చినా ఈ ఒక్క ఛానల్కు నయా పైసా ఎవరిది లేదు. మిగతా ఛానల్ పెట్టడానికి ఎవరు డొనేషన్ చేసినా తీసుకుంటా నేను. కానీ ప్రశ్నించడానికి మాత్రం 100 మందిని రెడీ చేయడానికి సిద్ధపడ్డా నేను. చూడు, మొత్తానికి రేవంత్ రెడ్డి అయితే ఢిల్లీకి వెళ్తాడట, ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేచి చూడాలి. ఇక ఇన్ఛార్జ్ డిహెచ్గా రవీంద్ర నాయక్, ఇన్ఛార్జ్ డిఎంఈ ఇగా త్రివేణి రాష్ట్ర సర్కార్ ఉత్తర్వులు. నెక్స్ట్ సూపరింటెండెంట్ వీసీ డిఎంహెచ్ఓల తర్వాత పాత ఆఫీసర్ల మారుస్తున్న ప్రభుత్వం, మార్చాల్సిందే. భజన చేసేటోళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ భజన ఆఫీసర్లకు సంబంధించి పూర్తిగా కూడా జరిగిన పరిస్థితి కూడా చూస్తున్నాం. ఇగో ఇదేంది చంద్రబాబు. ఇక ఏపీలో మహిళలకు ఫ్రీ జర్నీ, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం. ఏరి అందరు ఏరి. ఏపీ ఏడాదికి 3 సిలిండర్లు ఉచితం, నిరుద్యోగ భృతికి 3000, బీసీలకు రక్షణ ఆ చట్టం తెస్తాం. విజయనగరంలో నవశంకం సభలో టీడీపీ అధినేత చంద్రబాబు త్వరలో జనసేన ఆధ్వర్యంలో ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటిస్తామని వెల్లడి. అయిపోయింది. ఉచితాలు ఉచితాలు వలలో మా కొంపలు ముంచూడే వలలో, ఇదే అయితే చూడురి మీరు. అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఉచితాలతో ఎవరికి నష్టం? మీరు చూడాలి, బస్సు ఫ్రీ జర్నీ అనేది ఒకటి చూస్తున్నారు. దాని ద్వారా auto, bus driver, conductor, bus maintenance, garage, ఆ డిపోలు మొత్తం అధికారులకు జీతాలు మొత్తం మనం దగ్గర నుండి ముక్కుబిండి వసూలు చేయకపోతే నన్ను అడుగురు. నెంబర్ 1. ఇక నెంబర్ 2, ఈ దీనివల్ల ఆటో జీవిత వ్యవస్థ దాదాపుగా 1,00,000 మంది చిల్లర, 10 లక్షల మంది 1,00,000 మంది ఉన్నారు బహుశా, నాకు ఎగ్జాక్ట్గా రౌండ్ ఫిగర్ తెలియదు కానీ వాళ్ళందరూ రోడ్డు మీద పడ్డ పరిస్థితి కనబడ్డది. 2 అయిపోయినాయి. ఇక మూడోది ఏంటి అంటే తెలంగాణ ప్రజలారా ఉచితాలు ఉచితాలు ఇచ్చుకుంటూ పోతే సోమరిపోస్తులు అవుతారు. ఈరోజు తెలంగాణలో ఏం చేయాలి అసలు? ఫస్ట్ అదేంది, ఆ వైన్ షాపులు అన్నీ మూతేయాలి. దాని తర్వాత చేయాల్సింది ఏంది, ఆ విద్యా వ్యవస్థలో ప్రక్షాళన చేయాలి, వైద్యంలో ప్రక్షాళన చేయాలి. ఇవన్నీ చేయకుండా ఆగమాగం ఆ హరగోవిందం లెక్క చెప్తుంటున్నా. ఏం చేస్తారో ఏం కథను. ఇగో ఏపీలో కూడా పాపం ఏపీ ప్రజలారా దయచేసి చెప్తున్నా, మా తెలంగాణ చూసైనా కొంచెం మీరన్నా మారు. మా వాళ్ళు ఏం తప్పిదాలు చేసి ఆ తప్పిదాలే మీరు చేస్తారా అంటే ఇక మీకు మీ ఇష్టం. నేను చెప్తున్నా.